మహానంది వెళ్తున్నానండి దేవుడి దర్శనానికి. ఈ రైల్వే స్టేషన్కి వచ్చాను, నరసరావుపేట రైల్వే స్టేషన్. ఇక్కడ నంద్యాలకు వెళ్ళటానికి ట్రైన్ ఎక్కాలి.
రైలు ఎక్కితే గాలి తగిలిద్ది. రైలు ఎక్కితే గాలి తగిలిద్ది. మనం బస్సు ఎక్కినా.
ఎండ ఉంటుంది బాగా.
వేస్తే కనపడింది కదా.
ఈరోజు మహానంది వచ్చామండి. ఎక్కడి నుంచి ట్రైన్ ఎక్కడ దిగాం మనం? గాజులపల్లి. నరసరావుపేట నుంచి పొద్దున్న 8:30కి స్టార్ట్ అయితే మధ్యాహ్నం 12:30 అయింది గాజులపల్లి వచ్చేటప్పటికి. గాజులపల్లి తర్వాత నంద్యాల. ఒకవేళ గాజులపల్లిలో ఎవరైనా మిస్ అయినా కానీ నంద్యాల దిగి అక్కడి నుంచి ఆటోలో రావచ్చు కదా. ఇదిగోండి మహానంది, ఇది బయట, ఇదంతా బయట. అయితే మేము వచ్చేటప్పటికి 1 అయ్యింది, 1 గంట అయ్యింది కదా, గుడి క్లోజ్ చేసేసారు. ఇంకా అందుకని భోజనం ఫ్రీ దర్శనం ఉందనుకోండి, ఫ్రీ భోజనం పెట్టారు. భోజనం చేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం మేము. ఇక్కడ 3 రోజులు ఉంటానండి. 3 రోజులు నిద్ర చేద్దామని చెప్పని 3 రోజులు వచ్చాం. ఇక్కడ లోపల కొలన్లు ఉన్నాయంట, 3 చూద్దాం. 3 కొలన్లు నేను వీడియోలు తీసి పెడతాను. ఇది చూడాల్సిన ప్లేస్. అదిగో కొండలు చూసారా, చుట్టూ కొండలండి, చుట్టూ కొండ. అదిగో అదిగో కొండ. వినాయకులు, వినాయకులు, అమ్మవార్లు, వీళ్ళందరూ అమ్మవారు, అమ్మవారు. నేను మొత్తం వీడియో చేసి పెడతాను చూడండి. మనకి దేవుడి ఫోటోలకి వేసే దండలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు ప్లేస్ అంతా కూడా చూపిస్తాను. ట్రైన్లో రావచ్చు, బస్సులో రావచ్చు. ట్రైన్లో వస్తే ఏంటంటే తక్కువ అవుతుంది. నరసరావుపేట నుంచి నంద్యాలకి 85 రూపాయలు టికెట్, 85 రూపాయలే టికెట్. మనిషికి ఒక 350 రూపాయలు తీసుకుంటే రావటానికి వెళ్ళటానికి ఇక్కడ ఏమైనా కొనుక్కొని తినొచ్చు, వెళ్ళిపోవచ్చు. లేదు మేము ఒక రోజు ఉండాలి ఇక్కడ, సత్రం తీసుకోనో లేకపోతే రూమ్ తీసుకోనో అంటే ఒక 1500 2000 పట్టుకొని వస్తే ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు పెద్దోళ్ళు ఉండొచ్చు వచ్చి. మేము ఇంకా ఎక్కడ ఉండాలి అనేది ఆలోచించుకోలేదండి, దాన్ని బట్టి డిసైడ్ అవుతాము. భక్తులు చూసారు ఎంతమంది వస్తున్నారు.
ఇక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. మంచు చూడండి ఎలా పడుతుందో. ఇప్పుడు టైం 10 అయ్యింది, అయినా కానీ మంచు చూడండి, కొండ అసలు కనపడట్లా. ఇంకా క్లోజ్ చేస్తా చూడండి, అదిగో చూసారా, అదిగో కొండ అసలు ఉందా, కనపడతలేదు కదా. ఇటువైపుకి వస్తే కొద్దిగా పలచగా కనపడుతుంది కొండ. అదిగో కొండ కనపడుతుంది చూసారా. ఇటువైపు బాగానే కనపడుతుంది, ఇటువైపు అంత లేదు మంచు. కానీ ఇటు పక్క చూడండి, ఈ గుడికి అటు పక్కన చూడండి, అదిగో అసలు కొండే కనపడట్లా, అంత మంచు ఉంది. వర్షం పడుతుంది మహానందిలో ఈరోజు, వర్షం పడుతుంది. సోమవారం రోజు వర్షం పడుతుంది. మహానంది బయట ఇది మహానందీశ్వర స్వామి దేవస్థానం, నంద్యాల జిల్లా. ఇదిగోండి, ఇది లోపలికి వెళ్ళే దారం, అంటే లోపలికి వెళ్ళచ్చు ఇటువైపు నుంచి. ఇదిగోండి బయట ఆర్య వైశ్య నిత్య అన్న సత్రం సంఘం అంట. 3-4 ఏసీ గదులు లభిస్తాయంటండి. ఇది ఇక పక్కన కూల్ డ్రింక్ షాపులు, హోటల్స్, టీ సోడా బళ్ళు, మామిడికాయలు, పుచ్చకాయలు అవన్నీ ఉన్నాయి. ఇదిగో ఇటు పక్క కూడా ఆవులు చూసారా ఎన్ని ఆవులు ఉన్నాయో. ఆవులు వస్తాయి రాత్రిపూట, రాత్రిపూట ఆవులు వస్తాయి, గుర్రాలు, ఆవులు. పాత కట్టడాలు చూసారా ఎట్లున్నాయో, భలే చెక్కుతారండి అప్పుడు వాళ్ళు. ఎట్లా అంటే ఒక రాయినే అలా చెక్కారు చూసారా, ఒక రాయినే చెక్కారు. అది ఆవులకేంటో ఇలా వస్తుందండి ఒళ్ళంతా పాపం. ఆ కవర్లు, పాలిథిన్ కవర్లు అవి తిని ఏంటో ఒక రోగంలాగా వస్తుంది పాపం ఆవులు. దీంట్లో రథం ఉంటుంది అనుకుంటండి. దీంట్లో రథం మీద శివుడు ఊరేగుతాడు కదా, ఇది లోపల పెడతారు. ఇదిగోండి రాయి. బొమ్మలు చూసారు ఎట్లుంటాయో, పైగా బొమ్మలు. ఒక్కొక్క రాయి చూడండి ఎంత ఉందో, అంతంత రాళ్ళు పెట్టేవాళ్ళు అప్పుడు. ఇది బయట అండి నందీశ్వరుడు, నంది బయట. లోపల ఒక నందిని చూపించాను కదా, ఇది బయట నంది. చూడండి బయట నందీశ్వరుడు. చాలా బాగుందండి. రూములు తీసుకొని రూముల్లో ఉండొచ్చు, లేదంటే ఇదిగో మండపం ఉంది చూసారా, ఆ మండపంలో కూడా పడుకోవచ్చు. మొక్కలు అవి పెంచారు. రాత్రిపూట చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే వర్షం పడింది రాత్రి బాగా, చాలా పెద్ద వర్షం పడింది. అయినా కానీ ప్రశాంతంగా అనిపించింది. మీకు ఈ దేవస్థానం యొక్క గొప్పతనం అంటే దేవుడు ఎలా ఇక్కడ వెలిసాడు ఏంటి అనేది ఇక్కడ రాశారు. చూపిస్తా, చదువుతాను. ఆగండి. ఇదిగోండి, మహానందీశ్వర స్వామివారి దేవస్థానము, మహానంది, నంద్యాల జిల్లా. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ చరిత్ర. మహానంది అతి పురాతనమైన క్షేత్రము. యుగాంతములలో కూడా ఈ క్షేత్రముకు సంబంధించిన పురాణ గాథలు ఉన్నవి. ఈ పురాణ గాథలు స్కంద పురాణము, లింగ పురాణము, శివ మహాపురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. జలప్రధానములు తీర్థమనియు, స్థల ప్రధానములు క్షేత్రముల నియ ప్రతీతి. అట్టి తీర్థములు క్షేత్రముల మేలు కలయిక సర్వోత్తమైన అత్యంత పవిత్రమైన స్థలమే ఈ మహానంది క్షేత్రం. పూర్వము కృతయుగములో శిలాద మహర్షి సంతాన ప్రాప్తి కొరకు ఘోర తపస్సు చేశాను. ఘోర తపస్సునకు మెచ్చిన పరమేశ్వరుడు సాక్షాత్కరించి జగత్సిద్ధులైన శివభక్తి కలిగిన ఇద్దరు సంతానమును అనుగ్రహించినారు. పర్వతుడు, నందుడు అను ఇద్దరు కుమారులు. రెండవ వాడైన నందుడు వేల కొలది సంవత్సరాలు నిరాహారుడై మహాతపస్సు చేసి వాల కిల్వాది సర్వదేవ ఋషి గణముల చేత సునంద, శ్వేతనంది, మహానంది అను సార్థక నామాలు పొందెను. పరమేశ్వరుడు రెండవ వాడైన నందుడు వేల కొలది సంవత్సరాలు నిరాహారుడై మహాతపస్సు చేసి వాల కిల్వాది సర్వదేవ ఋషిగణముల చేత సునంద, శ్వేతనంద, మహానంది అను సార్థక నామాలు పొందెను. పరమేశ్వరుడు ప్రసన్నుడైన వేళ నందుడు స్వామిని చూసి నీ పాద ద్వంద్వము ఎదుట నాకు స్థానము కల్పించమని కోరగా ఆ వెంటనే పరమేశ్వరుడు అనుగ్రహించి నిన్ను నా వాహనముగా స్వీకరించెదను, మరియు నీవు తపస్సు చేసిన ప్రదేశమునందు నేను పుట్ట రూపముగా ఆవిర్భవించెదనని చెప్పి ఈ ప్రాంతమున వెలిసెను. ఆ పేరుతోనే ఈ క్షేత్రం మహానంది అని ముల్లోకములలో ఖ్యాతి పొందినది. ఆ సమయము నుండి ఈ యొక్క పవిత్ర జలమును తాగిన వారు సర్వకర్మలు తొలగి విజ్ఞాన సంపన్నులై శివ సాయుజ్ఞమును పొందుచున్నారు. అట్లు శివ సాయుజ్ఞమును పొందిన వారిలో శివగణంబులలో ఒకడైన రససిద్ధుడను యోగి పుంగవుడు శివుని ఆదేశానుసారం మహానంది క్షేత్రంలోని విమాన గోపురం నిర్మించెను. నంది మండలమును పరిపాలించిన నందనరాజుకి చెందిన గోవుల మందలో ఒక గోవు అడవిలోకి వెళ్ళి మేత మేసి సాయంకాలం ఇంటికి వచ్చిన పిదప పాలు ఇవ్వకుండా ఉండెను. అందులోకి గోవుల కాపరి కలత చెంది గోవును అనుసరించి వెళ్ళెను. ఆ గోవు అడవిలో ఒక పుట్ట చెంతకు వెళ్ళి పుట్టపై పాలు వదులుచుండెను. ఈ విషయమును గోవుల కాపరి నందన రాజుకు తెలపగా మరుసటి దినమున నందనరాజు స్వయంగా గోవు పుట్టలో పాలు వదులుచున్న అద్భుత దృశ్యమును తిలకిస్తూ ఆనందచిత్తుడై ఒక అడుగు ముందుకు వేశాడు.
ఆ యొక్క అలికిడికి గోవు తొట్రపాటుతో పుట్ట మీద పాదమును పెట్టి బెదిరిపోయెను. ఈ సంఘటనకు రాజు శోకగ్రస్తుడై అంతఃపురమును చేరెను. రాత్రి స్వప్నంలో శివుడు ప్రత్యక్షమై గోవు తొక్కిన ప్రదేశమున నేనే నందీశ్వరుని కోరిక మేరకు స్వయంగా ఆవిర్భవించానని, ఆ ప్రదేశమున ఒక పూజా మందిరమును నిర్మించానని ఆజ్ఞాపించెను. శివుని ఆజ్ఞ ప్రకారం నందనరాజు ఆలయం నిర్మించెను. ఈ పుట్టయే శిలారూపమును వెలిసెను. స్వయంభూ శివలింగమని స్థల పురాణము వాడుకలో ఉన్నది. శ్రీ స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి. ఏమన్నా చదివినప్పుడు తప్పులుంటే క్షమించండి, నేను పెద్దగా ఏం చదువుకోలేదు, అక్కడక్కడ తప్పులు చదివి ఉంటాను. ఇదండి ఈ ఆలయం యొక్క గొప్పతనం, మహానంది. ఈ రోజుకి వచ్చి మేము 2 రోజులు 3 రోజులు ఇక్కడ నిద్ర చేద్దాం అనుకుంటున్నాం. రేపటితో 3 అవుతాయి. మంగళవారం రోజు బయలుదేరుతాము. అంటే రేపు నిద్ర అయిపోయినాక. గుర్రాన్ని చూస్తున్నాడు. కింద నీళ్ళల్లో వచ్చే చేపలు వస్తున్నాయంట, పైనుంచి చేపలు చూస్తున్నాడు ఆ పిల్లాడు. పట్టుకోవాలని చూస్తున్నాడు గుర్రాన్ని. పట్టుకుంటున్నాడు గుర్రాన్ని. ఆదివారం ఉదయం అండి, జనాలు వస్తున్నారు గుడికి. నందీశ్వరుడు. గుర్రాలు కూడా ఉన్నాయి చూడండి, గుర్రాలు వెళ్తున్నాయి చివర. అందరూ దర్శనం చేసుకోవటానికి వస్తున్నారు. స్నానాలు చేసి లోపల కొలంలో స్వామివారి దర్శనాలు. రూములు తీసుకున్న వాళ్ళు రూముల్లో స్నానాలు చేసి దర్శనాలకు వస్తున్నారు.
ఇక్కడ మాకు రూములు దొరకలేదండి, నిన్న శనివారం కదా. అయితే ఇక్కడ గుళ్ళోనే పడుకున్నాం మేము. కొద్ది దోమలు ఉన్నాయి, కొద్దిగా దోమలు ఉన్నాయి. వర్షం బాగా పడింది, బీభత్సమైన వాన పడింది. అదిగోండి నీళ్ళు చూసారా, వర్షం పడింది. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయండి. ఇది ద్వారం లోపలికి రావటానికి దేవుడు. ఇటుపక్క ఒకటి ఉంది, ఇటుపక్క సందులో కూడా ఒకటి ఉందండి, ఇటుపక్క కూడా ఒకటి ఉంది. కుక్కలు, అదిగో గుర్రం, గుర్రం. అయితే ఇది లోపలికి వెళ్ళటంతోనే ఫస్ట్ మనకి వినాయకుడి దగ్గరికి వెళ్తాం. వినాయకుడి దగ్గరికి వెళ్ళినాక, వినాయకుడు చూసినాక నందీశ్వరుడి దగ్గరికి వెళ్తాం, మహానంది దగ్గరికి. లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉందండి. అమ్మవారు ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నాడు లోపల. అందరినీ దర్శనం చేసుకోవచ్చు. కానీ ఒక్క పూట ఉంటే కుదరదండి, ఒక రోజు ఉండి ప్రశాంతంగా చూసుకోవచ్చు. చూసుకుంటే ఏమైందంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది, అన్నీ చూసామనే తృప్తి కూడా ఉంటుందండి, అందరినీ చూసామని. ఇక్కడ బయట 2 గుళ్ళు ఉన్నాయంట. మేము ఆ 2 గుళ్ళకి వెళ్దాం అనుకుంటున్నాం ఇవాళ. శ్రీచక్రం అని అమ్మవారి గుడి ఉందంటండి. అయితే ఒక ఆమె రాత్రి వెళ్ళకూడదు, ఇక్కడే 3 నిద్రలు చేయాలి, అలా అటు ఇటు తిరగకూడదు అని అందంట. వెళ్తే మీకు మంచిది కాదు అది ఇది అని. అది కూడా నందీశ్వరుడే. మరి అన్నది బస్సులో వెళ్ళాలి అన్నదని చెప్పని. అయ్యో కోతులు. బయట ట్యాపులు పెట్టాడు బ్రష్లు చేసుకోవటానికి. మరి ఇదివరకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నాకు ఇప్పుడు 50 సంవత్సరాలండి. నేను ఇది ఫస్ట్ టైం రావటం గుడికి.
చాలా మటుకు డెవలప్ చేశారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంత ఇదిగా ఇవన్నీ కొత్తగా కనపడుతున్నాయి. ఇదండి, ఇవన్నీ కూడా కొత్తగా కొత్తగా ఉన్నాయి. సున్నాలు వేయచ్చు, ఇవి కూడా కొద్దిగా హైట్గా కట్టారు, షాప్స్ ఎక్కువ పిల్లలకి బొమ్మలు గిమ్మలు అవేం లేవండి. మనకి సంబంధించినవి మటుకే ఉన్నాయి. ఎక్కడైనా గుళ్ళకి వచ్చామంటే ముందు పిల్లలు బొమ్మలు బొమ్మలు అని ఏడుస్తారు, కొనిచ్చేదాకా ఊరుకోరు. ఇక్కడైతే అవి లేవు. గుళ్ళ లోపల అన్నీ దేవుడి సామాన్లు, దేవుడికి సంబంధించినవి ఉన్నాయి. రావచ్చు, రండి చూడొచ్చు. టీలు ఉన్నాయి, టిఫిన్లు ఉన్నాయి, భోజనాలు హోటల్స్ ఉన్నాయి. బయట నంది చూసారా? బయట నందీశ్వరుడు, బయట నందీశ్వరుడు. లోపల కూడా నంది ఉన్నాడండి. మనం యాగంటి వెళ్తే యాగంటిలో నంది కనపడతాడు, ఆ కలర్లోనే ఉన్నాడండి. అంటే ఇప్పుడు చూపించాను చూసారా మీకు, బ్లాక్ కాకుండా ఇది ఇటుకరాయి కలర్లో ఉన్నాడు నంది లోపల. బాగుంది గుడి మాత్రం చాలా ప్రశాంతంగా. శనీశ్వరుడి విగ్రహాలు ఉన్నాయి లోపల, అంటే నవగ్రహాలు ఉన్నాయి. నిన్న శనివారం కదా, మేము నవగ్రహాలకి దీపారాధన చేసాం. ఒక ప్లేట్ వచ్చి ప్లేట్లో ఇచ్చారు వాళ్ళు ప్రమిదలు, అది వచ్చి 50 రూపాయలు అంట. 50 రూపాయలు పెట్టి వెలిగించాము. వెలిగించి బయటకు వచ్చాము. ఇక్కడే భోజనాలు పెడతారండి మీకు, ఇక్కడే భోజనాలు కూడా చేయొచ్చు మధ్యాహ్నం పూట. అన్నప్రసాదం కదా, తీసుకుంటే బాగుంటుంది. తీసుకొని తిని మధ్యాహ్నం ఒక్క పూట పెడతారు. ఇక పొద్దున సాయంత్రం మనం బయట తినడమే ఇక్కడ ఉండాలనుకున్న వాళ్ళు. మేమేం చేసామంటే నిన్న పొద్దున కదా అన్నం కూర వండుకొని వచ్చాము. వచ్చి ఇక్కడ తిన్నాం మధ్యాహ్నం. సాయంత్రం అది చూసేటప్పటికి అన్నం అంతా పాడైపోయింది. అన్నం కూర బాగుంది కానీ, కూర చాలా బాగుంది కానీ అన్నం మాత్రం పాడైపోయింది. అన్నం మాత్రం చాలా పాడైపోయింది. ఇంక అందుకని చపాతీలు అవి తిన్నాం రాత్ర. ఇక ఇప్పుడు టిఫిన్ బయటే చేయాలి. ఇక ఈవిడే తీసుకొచ్చింది నన్ను. నాకు మహానంది తెలియదు, ఈవిడికి అన్నీ తెలుసు అంటే ఈవిడతో వచ్చాను నేను. కోటిలక్ష్మి ఈవిడ పేరు. ఈవిడ గుళ్ళు అవన్నీ తిరుగుతుంది బాగా. ఈవిడే తీసుకొచ్చింది నన్ను, ఈవిడతో వచ్చా.